రాష్ట్ర ప్రభుత్వం తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు బీఆర్ఎస్ నేతలు. రుణమాఫీని ఆగం చేసి పెట్టుబడి సాయానికి పాతరేశారని ఆరోపించారు. ఇక గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ కేసులు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రిటైర్డ్ అయిన ఉద్యోగులను భయాందోళనకు గురిచేస్తుందని విమర్శించారు. జనవరి ఇరవై ఐదు వరకు రిటైర్ అయిన ఉద్యోగులకు ప్రభుత్వం ఇప్పటివరకు రూపాయి చెల్లించలేదన్నారు బీఆర్ఎస్ లీడర్స్. రుణమాఫీని ఆగం చేసి పెట్టుబడి సాయానికి పాతరేశారని ఆరోపించారు కేటీఆర్. చలనం లేని సీఎం రేవంత్ రెడ్డి, బాధ్యత లేని సర్కారు వల్లే మళ్లీ తెలంగాణ పల్లె కన్నీరు పెడుతుందని విమర్శించారు. ఎక్కడైనా సాగు సంక్షోభాన్ని తీర్చి అన్నదాతల ఆత్మహత్యలను ఆపాలని డిమాండ్ చేశారు. పదేళ్లలో పంజాబ్నే తలదన్నే స్థాయికి తెలంగాణను తీసుకొచ్చామన్నారు. ప్రస్తుతం పెట్టుబడికి పత్తా లేదు, దిగుబడికి దిక్కులేదంటూ ఎక్స్లో పోస్టు చేశారు కేటీఆర్. గురుకులాల్లో వరుస ఫుడ్ పాయిజన్ ఘటనలపై ఆగ్రహం వ్యక్తం చేశారు మాజీ మంత్రి హరీష్ రావు. మహబూబాబాద్ జిల్లా దామరవంచ గిరిజన గురుకులంలో ఫుడ్ పాయిజన్ జరిగి విద్యార్థులు హాస్పిటల్ పాలు కావడం ప్రభుత్వ నిర్లక్ష్యానికి కారణమన్నారు. ఏడాది కాంగ్రెస్ పాలనలో గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ కేసులు వందల్లో జరిగాయని ఆరోపించారు. పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారన్నారు. హాస్పిటల్ పాలైన విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించి ఫుడ్ పాయిజన్ కేసులు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలంటూ పోస్ట్ చేశారు హరీష్. రాష్ట్రంలో పెన్షనర్లు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చిందన్నారు బీఆర్ఎస్ నేత దేవి ప్రసాద్. కాంగ్రెస్ ప్రభుత్వం రిటైర్డ్ అయిన ఉద్యోగులను భయాందోళనకు గురిచేస్తుందని ఆరోపించారు. జనవరి ఇరవై ఐదు వరకు రిటైర్ అయిన ఉద్యోగులకు ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి రూపాయి రాలేదన్నారు. కొంతమంది ఉద్యోగులు హైకోర్టులో కేసు వేశారని తెలిపారు దేవి ప్రసాద్.
అరవై ఒక్క సంవత్సరాలు నిండినటువంటి ఉద్యోగులకందరికీ కూడా పదవీ విరమణ ప్రారంభమైంది. ఇరవై ఐదు వరకు దాదాపుగా ఎనిమిది వేల ఏడు వందల అరవై నాలుగు మంది రిటైర్ అయినారు. రిటైర్ అయినటువంటి వాళ్ళకి ఎవ్వరికి కూడా దాదాపుగా ఒక రిటైర్ అయినటువంటి ఉద్యోగి ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు సర్వీస్ చేసి రిటైర్ అయిన తర్వాత వారికి రావాల్సినటువంటి దాని మీద ప్లానింగ్ చేసుకుంటారు. ఉద్యోగి తను దాచుకున్న డబ్బులు కూడా ఇవాళ ఉద్యోగుల డబ్బుల్ని ఉద్యోగులకు ఇవ్వడానికి ఇవాళ ఈ ప్రభుత్వానికి మనసు రావడం లేదనేటువంటి విషయాన్ని మేము స్పష్టం చేస్తూ ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం పాలనపై దృష్టి పెట్టాలన్నారు బీఆర్ఎస్ నేతలు. రాజకీయాలు పక్కన పెట్టి పార్టీలకు అతీతంగా పాలన చేయాలన్నారు. లేదంటే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు ఓటుతో సమాధానం చెబుతారని హెచ్చరించారు బీఆర్ఎస్ లీడర్లు.